హాయ్ ఫ్రెండ్స్, rajahmundry నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న గోకవరం గ్రామంలో ఉన్నాను. ప్రతి సోమవారం ఇక్కడ మేకలు, గొర్రెలు సంత జరుగుతుంది. చుట్టుపక్కల నలభై యాభై గ్రామాల నుండి మేకలు, గొర్రెలు తీసుకువచ్చి అతి తక్కువ ధరకి ఈ సంతలో అమ్ముతారు. ఈ సంతలో రెండు వేల నుండి ఇరవై వేల వరకు మేకలు, గొర్రెలు లభ్యమవుతున్నాయి. ఈరోజు మనం ఈ సంత గురించి తెలుసుకుందాం.
ఇరవై ఆరు వేలు. ఎంత ఉంటుందండి వయసు? సంవత్సరంన్నర. ఇది ఎంత చెప్తున్నారు? ఇరవై నాలుగు వేలు.
ఎనిమిది పోతులు.
ఎనిమిది పోతులు లక్ష అరవై వేలు.
లక్ష ఇరవై వేలుకి అడిగారు.
లక్ష ఇరవైకి అడిగారు. ఏమన్నారు మరి?
లక్ష యాభై ఐదు ఇచ్చేస్తాం.
లక్ష యాభై అయితే ఇస్తారు. ఎంత ఉంటుందండి వయసు వీటికి?
ఇది రెండే సంవత్సరాలు.
రెండే సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు నుండి సంవత్సరంన్నర ఉంటాయి. ఈ నాలుగు సంవత్సరంన్నర.
ప్రతి వారం వస్తారా?
ప్రతి వారం వస్తాం. ఈ ఊరే మాది, గోకవరమే.
ఈ ఊరు. లాస్ట్ వీక్ ఎంత అమ్మారు రేటు?
లాస్ట్ వీక్ పదహారు వేలు పదిహేడు వేలకి అమ్మే ఒక్కో పోతు.
ఇరవై మేకలు ఎంత పడుతుంది?
ఒకటి ఇరవై ఆరు వేలు చెప్తున్నాను.
ఇరవై ఆరు వేలు.
ఒకటి సంవత్సరం వయసు ఉన్నాయి, సంవత్సరంన్నరలో ఉన్నాయి.
వయసు ఎంత ఉంటుంది? ఇరవై రెండు వేలు. ఎంతకి ఇస్తారు ఫైనల్గా?
ఫైనల్గా పదిహేడు పద్దెనిమిది.
పదిహేడు పద్దెనిమిది. ఎంత ఉంటుంది వయసు? Two years, three years ఉంటుంది.
గొర్రె పదకొండు వేలు పడుతుందండి.
పదకొండు వేలు. ఏమన్నా తగ్గుతుందా?
తగ్గిద్దండి.
ఎంత ఉంటుంది మామూలు వయసు వీటికి?
వయసు అండి, వయసు మొదలైన గొర్రెలు, కసాగిల్లి గొర్రెలు అండి.
ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంటాయా?
అదండి, ఐదు ఐదు ఆరు ఏళ్ళు ఉంటాయండి.
ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అలాగా. ఎంత చెప్తున్నారండి రెండు?
జతనండి, జత ఇరవై వేలు చెప్తున్నామండి.
ఇరవై వేలు.
ఇరవై వేలు చెప్తున్నాం. ఇంకా కలితే ఇంకా రేటు తగ్గిస్తాం.
ప్రతి సోమవారం ఉదయం ఐదు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఈ సంత జరుగుతుంది. మార్కెట్ రేటుతో పోలిస్తే చాలా తక్కువ ధరలకి ఇక్కడ అమ్ముతున్నారు. కొత్తగా మటన్ వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశంగా చెప్పవచ్చు. వివాహాలు, ఫంక్షన్లు, పండగలకు మేకలు కావాల్సిన వాళ్ళు కూడా ఇది సరైన సప్లై కేంద్రంగా చెప్పవచ్చు.
ముప్పై రెండు మేకల ఎంత చెప్తున్నారు?
ఈ ఏమో పదకొండు వేలు చెప్తున్నాం.
ఎంతండి?
ఒకటి పదకొండు వేలు.
ఒకటి పదకొండు వేలు.
ఇవేండి?
ఈ ఒకటి ఏడు వేలు.
ఏడు వేలు. ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి? రాజమండ్రా? ఏమైనా తగ్గుతుందండి ఇంకా?
బేరం ఆడితే తగ్గించేస్తాం.
ప్రతి వారం వస్తారా?
ఫంక్షన్ బాగుంటుంది.
ఈ పోత అయితే పన్నెండు వేలు చెప్తున్నామండి.
పన్నెండు వేలు.
అవునండి.
ఎంతకి ఇస్తారు ఫైనల్గా?
ఇస్తాను, బేరం ఆడితే ఇస్తాం.
ఎనిమిది వేలు,
ఎనిమిది వేలకు రాదు, ఓ పదకొండు వేలకు వస్తుంది.
పదకొండు వేలు. ఎంత వయసు ఉంటుందండి?
సంవత్సరం అండి.
సంవత్సరం. ప్రతి వారం వస్తారా?
ప్రతి వారం వస్తాం.
ఈ పక్క పోతు?
ఇదైతే పదమూడు వేలు చెప్తున్నామండి. ఇదైతే పదిహేను వేలు చెప్తున్నామండి.
ఓకే. మీరే దగ్గరుండి పెంచుతారా వీటిని?
మేపుతామండి.
మేపుతారా? నాలుగు నలభై ఐదు వేలు. ఏమైనా తగ్గుతుందా?
బేరం ఆడితే తగ్గుతుందండి.
ముందు వారం వచ్చారండి?
వచ్చామండి.
ఎంతకు అమ్మారు? ఎన్ని తెచ్చారు?
ముందు వారం అయితే యాభై వేలు అండి.
యాభై వేలు.
అప్పుడు కార్తీ ఇది శ్రావణ శుక్రవారాలు కదా, రేటు తగ్గిందండి.
అండి ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు రెండు?
జతనా ఇరవై ఐదు వేలు అమ్మా.
ఇరవై ఐదు వేలు. ఏమన్నా తగ్గుతుందా? ఎంత చేస్తారు ఫైనల్గా?
ఫైనల్గా ఇరవై మూడు ఇరవై రెండు అలా.
ఓకే,
ఏడు వేలు ఇమ్మన్నాడండి. లేదు, ఏడు వేలు అనలేదు.
పదివేలు. అండి మీరు ఎంత చెప్తున్నారు?
ఐదు వేలు చెప్పు.
ఐదు వేలు. గొర్రె ఒకటే తీసుకొచ్చారా?
ఏదో ఉంది మనోడికి.
మొత్తం నాలుగు కలిపి పదమూడు వేలు. జత పదమూడు వేలు. ఎంత ఉంటుందన్న వయసు వీటికి?
ఇడ్లీకండి ఉంటుందండి ఆరు నెలలు ఐదు నెలలు.
ఎంత చెప్తున్నారు రెండు?
పదిహేను అండి, పదిహేను.
పదిహేను వేలు. ఏమైనా తగ్గుతుందా?
ఏం తగ్గదండి రేటు, ఇచ్చి బేరం చెప్పండి. అడిగిన బేరం ఉన్నాయి కదండి.
అన్న ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు? జత పాతిక వేలు.
ఏదో మాట్లాడు. భజనే చెప్తాను నేను, భజనే చెప్తాను, భజనే చెప్తాను, భజనే నేను చెప్తాను.
దెంగేస్తే ఏదో పక్కే వందమంటే నీకు ఏదో పక్క దెంగేస్తే నీకు దోలు తీరుతుంది రా ఇలాగ.
మటన్ వ్యాపారం చేసే వాళ్ళకి, ఫంక్షన్స్ ఉన్న వాళ్ళకి బరువు ఎక్కువ ఉన్నవి కావాలి అనుకుంటే కనుక ఉదయం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల లోపు కొనాలి. ఒక మేక పదివేలు చెప్తే వెయ్యి రెండు వేలు తగ్గించి ఇస్తున్నారు. బరువు తక్కువ ఉన్నవి తొమ్మిది దాటిన తర్వాత కొంచెం బేరం ఆడుతుంటే రేటు కూడా తగ్గించి ఇస్తున్నారు.
అన్న ఎంత చెప్తున్నారు
రేటు చెప్పరా? రేటు
చెప్పండి. ఒక పోతే ఎంత పడుతుంది?
గొర్రె పదకొండు వేలు పడుతుందండి.
పదకొండు వేలు. ఏమైనా తగ్గుతుందా?
తగ్గిద్దండి.
ఎంత ఉంటుంది మామూలు వయసు వీటికి?
వయసు అండి కొంచెం మొదలైన గొర్రెలు, కసాగిల్లి గొర్రెలు అండి.
ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంటాయా?
అదండి, ఐదు ఐదు ఆరు ఏళ్ళు ఉంటాయండి.
ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అలాగా.
ఈ గోకవరం సంతలో మేకలు, గొర్రెలతో పాటు పందెం కోళ్ళు, నాటుకోళ్ళు, పుంజులు కూడా అమ్ముతున్నారు. నెక్స్ట్ వీడియోలో మీకు వాటి గురించి మీకు చూపిస్తాను. ఇలాంటి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకుని వస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.